కామెంట్ చేయండి. అవును, మా కామెంట్ అయితే వచ్చినాయి సుష్మా గారి. మరి మీరు సైలెంట్ వాచ్ అయితే ఇస్తున్నారు, కామెంట్ అయితే రావట్లేదు నాకు. అదేంటి బాబాయ్ ఇది వచ్చిందో? ఇదేంటి ఇది వచ్చింది? ఏం నొక్కాను? ఏం నొక్కాను రా బాబాయ్? సైలెంట్ వాచ్ అయితే ఇవ్వకండి, కామెంట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ప్లీజ్. కామెంట్ చేయండి ప్లీజ్. ఏదో నొక్కేసాను, ఏం నొక్కాను బాబాయ్ అర్థం కావట్లేదే నాకు. ఏమండి ఏదో నొక్కేసానండి, కామెంట్ చేయండి. మీకు ఎలా కనిపిస్తుందో స్క్రీన్ అయితే, నాకైతే ఏం కనిపించట్లేదు. సైలెంట్ వాచ్ అయితే ఇవ్వకండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఏం నొక్కా బాబోయ్, ఏమో నొక్కేసాను. గ్రీన్ స్క్రీన్. సైలెంట్ వాచ్ అయితే ఇవ్వకండి, హైడ్లో అయితే ఉండకండి ప్లీజ్. హైడ్లో అయితే ఇవ్వకండి, హైడ్లో అయితే ఉండకండి, కామెంట్ చేయండి ప్లీజ్. డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ అయితే ఇవ్వండి ప్లీజ్. అమ్మయ్యా, వన్ మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. సైలెంట్ వాచ్ అయితే ఇవ్వకండి, కామెంట్ చేయండి ప్లీజ్. గణనాథుడు వచ్చాడండి, గణనాథుడు మన విఘ్నేశ్వరుడు వచ్చాడండి. విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకోండి, మీకు ఎలాంటి అపజయాలు లేకుండా అన్ని జయాలు జరుగుతాయి. ఎలాంటి మీకు ఎలాంటి అపజయాలు ఉండవు. సైలెంట్ వాచ్ అయితే ఇవ్వకండి ప్లీజ్, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, లైక్ ఇవ్వండి, ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.
నైన్త్ లైక్ ఇచ్చారు. Thank you so much అండి. Thank you so much, thank you so much అండి. సైలెంట్ వాచ్ అయితే ఇవ్వకండి, కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి. హైడ్లు అయితే ఇదే నాకైతే రావట్లేదు, ఏంటో మరి. Show most message with passion, show very message include personal spam. ఏంది రావట్లేదురా నాకు. Message delay. Four members watch చేస్తున్నారు, నాకైతే రావట్లేదండి మెసేజ్. సారీ అండి, మెసేజ్ అయితే రావట్లేదు నాకు. చూసాను నేను, టెస్ట్ చేశాను, నాకేంటో మెసేజ్ రావట్లేదు. కామెంట్ చేస్తే రావట్లా. లైక్ అయితే వస్తుంది కానీ కామెంట్ రావట్లేదు. కామెంట్ ఎక్కడ సెట్టింగ్స్ ఉంటుందంట హేమంత్, ఇందులో సెట్టింగ్స్ అంట చూడువా. సెట్టింగ్స్లో సెట్టింగ్స్లో.